భరతమాత ముద్దుబిడ్డ, ఆంధ్రుల అభిమాన నటుడు, స్వయం కృషితో ఎదిగిన కొణిదెల చిరంజీవి గారికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో గడియార స్తంభం సెంటర్లో మెగా అభిమానులు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు ఊరిబిండి మధు, గోగు వెంకటేశ్వర్లు, ఉల్లి బ్రహ్మయ్య, పుప్పాల పాపారావు, పసుపులేటి చిరంజీవి, చాతరాసి కొండయ్య, కోటంశెట్టి హనుమంతరావు, తోట రాయుడు, వేళ్ల కోటేశ్వరరావు, గోగు శ్రీను, తోకల తిరుపాలు, సింగంశెట్టి కిరణ్, ఉప్పు అంజి, వెంకటేశ్వర్లు, రాగులు కొండలు, ఎస్కే వెంకటేష్, కురిచేటి నాగేశ్వరరావు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై జై చిరంజీవ. మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి జై చిరంజీవ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు చూసుకుంటే అత్యధిక అభిమానులు ఉన్న మెగా ఈరోజు పద్మభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం ఈరోజు మెగా సందడి చోటు చేసుకుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పండగ వాతావరణము వచ్చింది అనేది ఈ యొక్క జనాల యొక్క స్వరం తెలుస్తుంది. రాబోయే రోజులలో మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశ కూడా ఖచ్చితంగా వెళ్తారని ఈ యొక్క సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం, హామీ ఇస్తా ఉన్నాం.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ.
రోజు మా అధ్యక్షుడైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవి గారు, మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల వరప్రసాద్ శివశంకర వరప్రసాద్ గారికి, అలాగే మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో ప్రతి ఒక్కరిలో ఆనందం ఉదయం నుంచి విజయోత్సవంగా అవపడుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారికి అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇంకా రాష్ట్ర భవిష్యత్తులో ఆయనకి అనేక పథకాలు, భారత పథకాలు రావాలని కోరుకుంటున్నాం. జై చిరంజీవి, జై చిరంజీవి, జై చిరంజీవి, జై చిరంజీవి.